అమెరికా ఎప్పుడూ ఒకే పద్ధతి ఉపయోగిస్తుంది. ఎవరైనా తమ మాట వినకపోతే వారిని టెర్రరిస్ట్ అని పిలుస్తుంది. లేదంటే వాళ్ళ దగ్గర కెమికల్ బాంబులు ఉన్నాయని ప్రపంచ మీడియా నింపేస్తుంది. ఇప్పుడు అదే కథ వెనిజులాపై కూడా నడుస్తుంది. ఈసారి ఆరోపణ వెనిజులా అమెరికాకు డ్రగ్స్ సరఫరా చేస్తోందని. అంటే చమురుతో ఉన్న దేశం ఒక్కసారిగా డ్రగ్ కింగ్డమ్ అయిపోయింది. సిఐఏ సింపుల్ ప్లాన్ వేసింది. వెనిజులా ప్రెసిడెంట్ నికోలస్ మడురోను డ్రగ్ లార్డ్గా ఫ్రేమ్ చేసి ప్రభుత్వాన్ని కూల్చడం. ఇది ఒక న్యాయమైన చర్య అని ప్రపంచానికి చూపించాలి. కానీ వెనిజులా ప్రజలు ఆ నాటకం నమ్మలేదు. మడురో నిలబడ్డాడు. అతని మీద ఎనభైకి పైగా హత్యా ప్రయత్నాలు, కిడ్నాప్ అటెంప్ట్లు కూడా జరిగాయి. కానీ ప్రతిసారి అతను బ్రతికాడు. ప్రతిసారి అమెరికా విఫలమైంది.
ఇప్పుడు యుద్ధ నౌకలు వెనిజులా తీరంలో ఉన్నాయి. ఒకవైపేమో శాంక్షన్స్, మరోవైపు మిలిటరీ ఒత్తిడి. కానీ మాడురో మాత్రం ఏం చెప్తున్నాడంటే, మా బలం చమురులో కాదు, మా ప్రజల్లో ఉంది.
కానీ బ్రెడ్ ముక్క కోసం ఎదురు చూసే ప్రజలు ఎన్ని రోజులని ప్రెసిడెంట్కి అండగా ఉంటారో చూడాలి మరి. మన చుట్టూ జరిగే వార్తలనే కాదు, యావత్తు ప్రపంచంలో జరిగే విశేషాలను తెలుసుకోవాలనుకుంటే మా ఈ జియో పాలిటిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.